ఆదికాండము 5వ అధ్యాయములోని విశ్లేషణ. ఇక్కడ ఒక క్రొత్త వంశావళి మొదలై గతంలో జీవించిన పూర్వీకుల చరిత్రకు నోవహు వృత్తాంతానికి సంబంధం చూపే రెండు ఉద్దేశాలను కలిగి పాపం ఫలితాన్ని చూపింది. వాస్తవానికి ఇది అంతకు ముందు భాగంలో వచ్చిన సమస్యకు జవాబునిచ్చింది. పాపం ఉనికిలో ఉన్నప్పుడే నాగరికత, సంపదలో అభివృద్ధి కనబడితే శాపం సంగతి ఏంటి? ప్రజలకు అభిలాష ఉన్నప్పటికీ వాళ్ళు చనిపోతారు అనేదే జవాబు. ఈ అధ్యాయంలో వంశావళిని నిలువు జాబితాగా వారసత్వాన్ని ఆదాము నుంచి షేతు ద్వారా నోవహు వరకు వివరించింది. 4వ అధ్యాయంలో కనానీయుల వంశావళిలో 7 తరాలున్నాయి. దేవుని వాక్యం మెసపటోమియాలోని సుమేరియా రాజుల జాబితా ప్రకారం పూర్వీకుల దీర్ఘాయువును నిర్ధారించారు. జలప్రళయానికి ముందున్న వాతావరణం మనుషులు ఎక్కువ కాలం జీవించటానికి అనువుగా ఉంది. భూమిని నింపటానికి బహుశా ఇది దేవుని ప్రణాళికలో భాగమయ్యి ఉండవచ్చు. ఈ 5వ అధ్యాయం మానవుని సృష్టి దేవుని పోలికలో సృజింపబడిందని పునరుద్ఘాటిస్తూ ఆరంభమైంది. సృష్టిలో స్వరూపం నాకు ఇచ్చిన ఆశీర్వాదాల ఉద్ఘాటనను ఉపేక్షింపకూడదు. దీని దృక్కోణంలో ఈ అధ్యాయం పాపం, మరణాల ఫలితాలను నమోదు చేసింది. ఆదాములోని స్వరూపం తిరిగి అతని కుమారుడైన షేతుతో పునరుత్పత్తి అయ్యింది. సహజమైన పునరుత్పత్తి ద్వారా తల్లిదండ్రుల సామర్థ్యాలు, లక్షణాలు పిల్లలకు సంక్రమిస్తాయి. ఆదాము అతను బ్రతికిన కాలానికి, నోవహు అతను బ్రతికిన కాలానికి మధ్య బంధాన్ని చూసిన తరువాత ఈ అధ్యాయంలోని ముఖ్యాంశమైన అప్పుడతడు మృతి పొందెను అనే మాట మనం మరిచిపోకూడదు. పాపం వలన వచ్చే జీతం మరణం అనే అంశంపై ఎవరికైనా సందేహం ఉంటే తను మానవ చరిత్రను తిరగివేయాల్సిన అవసరత ఉంది. రోమాపత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో వ్రాసినట్టు అనేక సంవత్సరాలు జీవించి అతను చనిపోయెను అని ఇతర పురుషుల వంశావళి విషయంలో నమోదు చేసిన అంశం హనోకు విషయంలో నమోదు చేయలేదు. దానికి బదులు తను దేవునితో నడిచెను అని వ్రాయబడింది. నడచుట అనే పదం సహవాసం, విధేయత వలన కలిగే దేవుని అనుగ్రహం అని వ్యక్తమైన బైబిలు పదం. హనోకు నడత 300 సంవత్సరాల వరకు కొనసాగింది. అతని నడత కొనసాగటంలో ఎటువంటి సందేహం లేదు. కానీ తను చనిపోకుండా దేవుడు అతనిని తీసుకొని పోయెను. ఇశ్రాయేలు సంఘం అటువంటి నడతను నడవాలనే ఆజ్ఞను పొందారు.
ఆదికాండంలో నోవహు పేరు నమోదు చేయటం ద్వారా రాబోయే వాక్య భాగాలకు అతని జీవితం ప్రబలమైన శక్తిగా చూపించటం జరిగింది. లెమెకు అతని కుమారుడు నోవహు శాపం నుంచి నెమ్మదిని కలుగజేస్తాడనే ఆశాభావంతో ఆ పేరు పెట్టాడు. నోవహుకు భావం నెమ్మది కాదుగాని దాని పదాలు అదే శబ్దాన్ని వినిపిస్తాయి. దేవుడు తనదైన రీతిలో ఈ పదాలను మలచి తన కోరికను ఎలా నెరవేరుస్తాడనే అవగాహన లేకపోయినా తన కొడుకు లెమెకుకు పైన కొండంత ఆశ ఉంది. మరణానికి సంబంధించిన ఈ అధ్యాయంలో రెండవ ఆశాకిరణం కనబడుతుంది. హనోకు మరణ శాపాన్ని తప్పించుకున్నాడు. శాపం క్రింద ఉన్నవారికి నోవహు నెమ్మది కలుగజేస్తాడు. ఈ భాగంలోని వివరాలు అంతంలేని చర్చలకు లోనై అంతిమంగా స్పష్టత లేకుండా ముగిశాయి. ఈ 5వ అధ్యాయము మొదటి వచనంలోని వంశావళిలోని భాగంగా దీనిని గుర్తుంచుకోవాలి. ఈ వివరాలు ఎటువంటి అభిప్రాయాలు ఏర్పరచుకున్నప్పటికీ మానవజాతి ఎంతగా భ్రష్టు పట్టిందో, మరణం నిరంతరం కొనసాగే శిక్షగా మిగిలిపోయిందో ఈ వచనాలు స్పష్టంగా తెలియచేస్తున్నాయి. దేవుని కుమారులు దైవభక్తి గల షేతు వంశానుక్రమం నుంచి ఉద్భవించారని, నరుల కుమార్తెలు కనానీయులని కొందరి సలహా. అయితే ఇది దీని సందర్భానికి కానీ పదజాలానికి కానీ ఎటువంటి న్యాయం చేకూర్చడం లేదు. మరికొందరు ఈ లోకంలోని స్త్రీలతో పెళ్లి కాకుండా దేవుని కుమారులు దూతలతో కలిసి జీవించటం ద్వారా పుట్టినవారని అభిప్రాయం వ్యక్తం చేశారు. గర్వంతో సరిహద్దులు దాటిన అమిత గర్వంతో కూడిన సంఘటన ఇది. మోహంతో నిండి కీర్తి, సంతానం కోసం పోరాడుతూ శక్తివంతమైన జనంగా ఉన్న దేవుని కుమారులకు ఇది వర్తిస్తుంది. బహుశా వీళ్ళు శక్తివంతమైన పరిపాలకులుగా ఉంటే పడిపోయిన దేవదూతలు వీరిని నియంత్రించి ఉంటారు. పతనమైపోయిన దేవదూతలు వారి నివాసాలను విడిచిపెట్టి ఈ భూమిపై బలీయమైన మానవ నిరంకుశులు యోధులైన వారి శరీరాలలో నివాసముండి ఉంటారు. యెహెజ్కేలు 28వ అధ్యాయము 11-19 వచనాలు, దానియేలు 10వ అధ్యాయం 13వ వచనం ప్రకారం ఈ లోకంలోని అత్యంత గొప్ప రాజులకు వెనుక రాజకుమారులు పాలించేవారు. వాళ్ళ పాలన దయ్యాల పాలన లాంటిది. యుగారిటిక్ సాహిత్యంలో రాజులు దేవుళ్ళని సగభాగం గల దేవుళ్ళనిగా వర్ణించేవారు. అన్యులు ఈ గొప్ప నాయకులను ఎంతో గౌరవించేవారు. అనేక పౌరాణిక సాంప్రదాయాలు వాళ్ళు దేవుళ్ల సంతానంపై అని వర్ణించేవారు.
ఈ అతిక్రమము విస్తరించినప్పుడు ఈ లోకం ఎంత భ్రష్టు పట్టిందో ఆదికాండము 6వ అధ్యాయంలో వివరించింది. అన్యులు వారు నమ్మకం ప్రకారం ప్రఖ్యాత వ్యక్తులు, అసాధారణ శక్తులు గల వ్యక్తుల సంఖ్య అనైతికతను అనైతికతోనే సంపాదించవచ్చని చెప్పటం వివాదాస్పదం. కనానీయుల తప్పుడు బోధ ప్రకారం, వాళ్ళ ఊహ ప్రకారం వ్యక్తులు తమని గుర్తుగా సూచించే వస్తువుల ద్వారా అసాధారణ శక్తి ప్రభావాన్ని పొందుతారని నమ్ముతారు. ఇశ్రాయేలీయుల అటువంటివి ఎదురాడాలని హెచ్చరిక పొందారు. ఎందుకంటే ఇది పూర్తిగా భ్రష్టు పట్టిన చెడు ఆలోచన నుంచి పుట్టింది. అన్య సంబంధ నమ్మకాలను సత్యం ప్రకటిస్తూ ఈ భాగం నిరూపించింది. దేవుని కుమారులు దైవ సంబంధులు కారు. వారు అపవాది నియంత్రణలో ఉన్నవారు. వాళ్ళ శరీర ప్రేరేపణలను తృప్తిపరుచుకోవడానికి కావలసినంత మంది స్త్రీలను వివాహం చేసుకుంటారు. అపవాది ప్రాబల్యం కలిగి శక్తిమంతులుగా ఉన్నప్పటికీ బహుశా వీరు తక్కువ స్థాయికి చెందిన జీవులయ్యి ఉండవచ్చు. ఈ వివాహాల ద్వారా పుట్టిన పిల్లలు దైవరాజులు అనే చెప్పే అన్యమత నమ్మకాలు నిజం కాదు. వీళ్ళు మారోలు, ప్రసిద్ధి చెందిన వారు అయినప్పటికీ శరీరం కలిగి మానవాళికి చెందిన మనుషులు ఎలా చనిపోతారో వారు కొంతకాలానికి చనిపోతారు. దేవుడు ఈ లోకానికి తీర్పు తీర్చే సమయానికి ఏ దేవత, ఏ అసాధారణ వ్యక్తి, ఏ మానవుడు ఆయనకు విరుద్ధంగా శక్తి కలిగి ఉండలేడు. దేవుడు సామాన్యంగా ఒక్కొక్కరి దినాలు లెక్కించి అంతం తీసుకుని వస్తాడు. మానవజాతికి సంబంధించిన దేవుని మాటలు ఎంతో విచారంతో నిండుకున్నాయి. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయము యొక్క తలంపులోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డది. దేవుడు మానవుని నిర్మించాడు. అయితే మానవుడు తనకిచ్చిన ఆ సామర్థ్యంలో చెడ్డతనాన్ని సృష్టించాడు. బైబిల్లో మానవ పాపం గురించిన ఎలాంటి బలమైన వాక్యాన్ని చూడలేం. అయితే ఈ భాగం యేసు ప్రభువిచ్చిన జలప్రళయమునకు ముందటి దినములలో నోవహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు, త్రాగుచు, పెండ్లి చేసుకొనుచు, పెండ్లికిచ్చుచు ఉండిరి అని ఈ భాగానికి భావం చెబుతుంది. మత్తయి సువార్త 24వ అధ్యాయము 38వ వచనం ప్రకారం దీని సందర్భం చదివేంత వరకు దీనిలో ఎలాంటి ప్రమాదం చూడం. అదనంగా మనిషి పూర్తిగా చెడిపోయి హింసాత్మకంగా తయారయ్యాడు.
ఆదికాండము 6వ అధ్యాయము 5-8 వచనాలలో వాడిన పదజాలం అద్భుతం. మనిషిని సృష్టించినందుకు దేవుడు సంతాపపడడానికి కారణం మానవజాతి పాపం ఆయనను వేదనకు గురిచేసింది. శాపం ఫలితంగా కష్టంతో కూడిన ప్రయాస నుంచి లెమెకు నెమ్మది కావాలనుకున్నాడు. దేవుడు మనిషిని చేసినందుకు దేవుడు సంతాపపడెను. ఎందుకంటే మానవ పాపం ఆయనకు వేదన కలుగజేసింది. అందుకే ఈ లోకంలోనికి బాధ ప్రవేశించింది. దేవుడు పాపం వలన దుఃఖపడ్డాడు. దేవుడు మనిషిని ఆదరించడం బదులు అతనిని రూపించినందుకు సంతాపపడ్డాడు. వాళ్ళందరినీ నాశనం చెయ్యాలని దేవుడు తీర్మానించుకున్నాడు. దేవుని ఆత్మ నిత్యం నరులతో వాదించని కారణాన తీర్పు వేగవంతంగా వచ్చిన 120 సంవత్సరాలు ఆలస్యంగా వస్తుంది. ఈ వ్యవధిలో నోవహు నీతిని ప్రకటించేవాడుగా ఉన్నాడు. నోవహు దేవుని కృపకు పాత్రుడైన కారణాన తీర్పు నుంచి అతను తప్పించుకోగలిగాడు. మోషే సమయాల్లో ఇశ్రాయేలీయులు దేవుడు వారిని ఎన్నుకున్నాడని, వారు నీతి మార్గంలో నడవాలని తెలుసుకుంటారు. దేవుని ప్రజలంగా వాళ్ళు నెఫీలీయులను, అనాకీయులను వాగ్దాన దేశంలోనికి ప్రవేశించిన వెంటనే కలుసుకుంటారు. ఇశ్రాయేలీయులు వాళ్లను పాక్షికంగా దేవాంశ సంభూతులుగా పరిగణించి భయపడనవసరం లేదు. విగ్రహారాధన, జారత్వంతో నిండిన దుష్టలోకాన్ని దేవుడు తీర్పు తీర్చాడు. దేవుడు తన ఆశీర్వాదంతో నిండిన దైవపాలనా రాజ్యాన్ని స్థాపించినప్పుడు దేవుని తీర్పుతో దుష్టులందరూ అకస్మాత్తుగా తరువాత దినాలలో తుడిచిపెట్టుకుపోతారు. ఆరాధనాపూర్వకమైన నిబంధనలో జీవాన్ని పునఃప్రారంభించడానికి దేవుడు దుష్ట ప్రజలను తీవ్రమైన విపత్తుతో తీర్పు తీర్చాడు. జలప్రళయం నడుమ సృష్టికి సార్వభౌముడైన ప్రభువు ఈ లోకాన్ని వినాశనం చేసినప్పుడు దేవునికి సేవకుడైన నోవహు కృపను పొందినవాడై క్రొత్త సృష్టి ప్రారంభించి దేవుణ్ణి ఆరాధించాడు. దేవుడు అటువంటి జలప్రళయం ఎందుకు తెచ్చాడు? దానికి అనేక కారణాలున్నాయి. సృష్టి అంతటిపై దేవుడు సార్వభౌమత్వం కలిగి మానవాళికి తీర్పు తీర్చుటకు ప్రకృతిని వాడలేడు. ఈ ప్రపంచాన్ని శుద్ధి చేయడానికి జలప్రళయం సమర్థవంతమైన రీతిలో పనిచేస్తుంది. పరిశుభ్రంగా కడిగివేయటం ద్వారా దుష్టుల ఆనవాలు లేకుండా పోతుంది. పావురానికి కాలు మోపటానికి సైతం స్థలం లేకుండా పోయింది. కొత్త సృష్టిని ఆరంభించడానికి దేవుడు జలప్రళయాన్ని వాడాడు.
ఆదాముతో మొదటి సృష్టి, నోవహుతో రెండవ సృష్టి సమాంతర పోలిక చూపుతున్నాయి. నీరు నెమ్మదిగా తగ్గుతున్న కారణంగా ఎండిన భూమి ఎక్కువగా కనబడింది. ఓడ అరారతు పర్వతం పైన నిలిచేంత వరకు నీళ్లు తగ్గిపోయాయి. దేవుడు ఆదాముకు చెప్పినట్టు నోవహు ఓడ ప్రయాణం చాలించిన తరువాత ఫలించి అభివృద్ధి పొంది భూమిని పాలించమని చెప్పాడు. ఏదేను వనంలో దేవుడు ఆదాము హవ్వలకు తోటను నాటితే నోవహు ఇక్కడ ఒక తోటను నాటాడు. కానీ పాపం మానవజాతికి కళంకం తెచ్చింది. ఆదాము నోవహులో వ్యత్యాసం కనబడింది. ఆదాము దిగంబరత్వం నీతికి సూచనగా ఉంటే నోవహు దిగంబరత్వం దిగజారిన స్థితికి సూచనగా ఉంది. అతని మనుమడు కనాను శపించబడడంతో ముగిసింది. మొదటిగా దేవుడు ఈ లోకమంతటికి తీర్పు తీర్చేవానిగా ఉన్నాడు. నీతికి అవినీతికి, పవిత్రతకు అపవిత్రతకు మధ్య వ్యత్యాసం ఆయన ఒక మాటతో చూపాడు. పవిత్రమైనది దేవునికి చెందుతుంది. రెండవది, కృపను పొందిన వారికి దేవుడు ఒక సదుపాయం కల్పించాడు. కృపను పొందినవారు దేవునితో నీతిగల నడత కలిగి పాపుల నుంచి తమని వేరు చేసుకోవాలి. మూడవ మూలాంశం ఇశ్రాయేలుకు ప్రాముఖ్యతను తెలియచేస్తుంది. నోవహు దినములలో దేవుడు ఈ లోకానికి తీర్పు తీర్చి నోవహు జలప్రళయం నుంచి ఎలా సంరక్షించాడో ఆయన దుష్టులైన ఐగుప్తీయులను తీర్పును తీర్చి ఇశ్రాయేలీయులను ఎర్ర సముద్రం నీటి నుంచి రక్షించి ఆయనను ఆరాధించి సేవించేలా చేశాడు. లేవీకాండంలో ఎలా ఆయనను ఆరాధించాలనే బోధ వివరంగా చూడగలం. ఇక్కడ వాడిన అనేక పదాలను లేవీకాండంలోనూ చూడటంలో ఆశ్చర్యం లేదు. తరతరాలుగా పాపులు చనిపోవటం ద్వారా రాబోయే దేవుని ఉగ్రతను హెచ్చరించడానికి లాభసాటిగా ఉంది. అయితే నోవహు తీర్పును తప్పించుకొని కొత్త యుగంలో అడుగుపెట్టాడు. విపత్తు దేవుని ప్రణాళికను కలవరపరచలేకపోయింది. ఈ జలప్రళయ సంఘటన సృష్టిపై దేవుని అధికారం, స్వేచ్ఛను వివరిస్తుంది. పాపంపై దేవుని భయంకరమైన కోపాన్ని బయలుపరిచింది. తీర్పు వెలుగులో చూస్తే దేవుని కృపాసహితమైన విమోచన అర్థవంతమైనదే. అంతేకాదు, కృపను అంత తేలిగ్గా పరిగణించకూడదు. అనుదిన జీవన శైలిలో వాళ్ళు చేసిన పాపపు రాక్షస కృత్యాలు కారణంగా దేవుని తీర్పు రాకను ఉద్ఘాటించింది. ఆదికాండంలోని జలప్రళయానికి అన్యమత వృత్తాంతాలకు వ్యత్యాసం ఉంది. బబులోను గిల్గామెష్ వృత్తాంతం మానవులు అరిచి శబ్దాలు చేసిన కారణంగా జలప్రళయం వచ్చిందని వివరించింది. మానవుని అంతమేమిటి అనే ప్రశ్నకు 6, 9 అధ్యాయాల్లో ప్రాథమిక జవాబు చూడగలం. అలసత్వంతో పట్టించుకోకుండా ఈ లోకపు విలాసాల్లో ఆనందించి అనైతికతో జీవిస్తే తను తప్పించుకోగలడా? ఈ జీవితం ముగింపా, సిద్ధపాట? దేవుని తీర్పు దీనిని స్పష్టం చేసింది. అయితే దాని వెల అత్యధికం. ఈ తీర్పు కఠినతరంగా ఉంది. నోవహు దీనిని అనుభవించిన నాశనం అయిపోయిన వారి భీతి గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. ఈ భూమిపైకి ఆనందాన్ని, విశ్రాంతిని తీసుకొని రావడానికి సాయపడడంలో దేవుడు ఎంత మట్టుకైనా వెళ్ళగలడని ఈ జలప్రళయం వివరిస్తుంది. దేవుని ప్రణాళికలో చెడుపై నిత్యం మంచి అంతిమంగా జయం పొందుతుందనే పురికొల్పును భక్తిగలవారు పొందుతారు. తన బిడ్డలు పరిశుద్ధత పొందే లక్ష్యంగా దేవుడు అన్నిటినీ, తన కుమారుని శిలువ మరణాన్ని సైతం త్యాగం చేస్తాడని మరొక సంఘటన తెలియపరిచింది. డియర్ ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ఈ యొక్క విశ్లేషణను గురించి మీరు కామెంట్ చేయగలరు. మనం వచ్చే వీడియోలో ఈ యొక్క 6వ అధ్యాయం తరువాత వచ్చే నోవహుకు దేవుడు అప్పగించిన పనిని, వెలుపల ఉన్న మానవులను నాశనం చేసిన స్థితిని, జలప్రళయం తరువాత బలితో కూడిన అర్పణను మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు అందరికీ ఎంతో ఉపయోగకారిగా ఉంటుందని అనుకుంటున్నాను. దేవుని చిత్తమైతే మనం మరి ఒక వీడియోలో మరలా కలుసుకుందాం. దేవుని కృప మనందరకు అంతవరకు తోడయుండునుగాక. ఆమేన్.